హాయ్ అండి అందరికీ, నేను మీ స్వప్న. ఈరోజు టిఫిన్స్లోకి కమ్మగా టమాటా చట్నీ చేస్తున్నాను. చాలా అంటే చాలా బాగుంటుంది. ముందుగా టూ స్పూన్స్ ఆయిల్ వేసుకొని పది పదిహేను పచ్చిమిర్చీలు, కరివేపాకు వేసి ఇలా ఫ్రై చేసుకోవాలండి. నేను చేసే విధంగా చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఇలా ఫ్రై అయిన తర్వాత మిక్సీ గిన్నెలో వేసుకోవాలండి. ఫ్రై చేసుకున్న పచ్చిమిర్చి, కరివేపాకు డైరెక్ట్గా మిక్సీ గిన్నెలోనే వేసుకుంటున్నాను. ఇక్కడ నేను పోపు వేయట్లేదండి. చాలా త్వరగా అయిపోతుంది, చాలా ఈజీ ప్రాసెస్ ఫ్రెండ్స్. ఇదే ఆయిల్లో ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు వేసుకోవాలండి. ఇలా వేసి ఒక్కసారి కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టి ఉడికించుకోవాలండి, వాటర్ మొత్తం ఇంకిపోయే వరకు. చూడండి, ఈ విధంగా చాలా అంటే చాలా ఈజీ అండి. ఐదు నిమిషాలు చేసుకోవచ్చండి. ఇలా ఉడికేటప్పుడు కొంచెం నిమ్మకాయ సైజ్ అంట చింతపండు వేసుకోవాలండి. కొంచెం పుల్ల పుల్లగా టేస్ట్ చాలా బాగుంటుంది చింతపండు వేసుకుంటే. ఇలా దగ్గర పడాక స్టవ్ ఆఫ్ చేసి చల్లరిన తర్వాత మిక్సీ గిన్నెలో వేసుకోవాలండి. టమాటా చట్నీ ఇడ్లీలోకి, దోశలోకి చాలా బాగుంటుంది. అస్సలు మిస్ అవ్వకుండా చేసుకోండి ఫ్రెండ్స్, మీకు కూడా నచ్చుతుంది. తిని చెప్తున్నానండి, చాలా పర్ఫెక్ట్గా వచ్చిందండి. టేస్ట్ కూడా సూపర్గా ఉందండి. ఇప్పుడు వన్ స్పూన్ జీలకర్ర, వెల్లుల్లిపాయలు వేసుకోవాలండి. ఇప్పుడు రుచికి సరిపడా సాల్ట్ వేసి మిక్సీ పట్టుకోవాలండి మెత్తగా. చూడండి, ఇలా పట్టుకోవాలండి మిక్సీ. చాలా అంటే చాలా బాగుంది ఫ్రెండ్స్. రెడీ అయిందండి టమాటా పచ్చడి. మీకు ఇష్టం ఉంటే పోపు కూడా వేసుకోవచ్చు. ఇక్కడ నేను పోపు వేయట్లేదండి. టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. ఇలా వేసుకున్నా కూడా ఇడ్లీలోకి, దోశలోకి, పూరీలోకి చాలా అంటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. రైస్లోకి కూడా చాలా బాగుంటుంది. ఒక్కసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్ ఫ్రెండ్స్.